నమస్తే, VVB nine news కి స్వాగతం. వరంగల్ జిల్లా పరకాల మండలంలో పోరిక రాజు నాయక్ ఆత్మీయ వీడ్కోలు అభినందన సన్మానం ఎంపీ యూపీఎస్ పులిగిళ్ల పాఠశాలలో ఘనంగా జరిగింది. తొమ్మిది సంవత్సరాలు ఈ పాఠశాలలో సేవలు అందించిన పోరిక రాజు నాయక్ ని మండల M E O Hanumantharao, Parakala M N O Sambaiah, Rayaparthi complex head master Venugopal, Puligilla పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు పాఠశాలకు వచ్చి పోరిక రాజు నాయక్ ని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా రాజు నాయక్ మాట్లాడుతూ చదువుతో పాటు క్రమశిక్షణ అవసరమని, పిల్లల భవిష్యత్తు గురించి విద్యార్థులకు సలహా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు సతీష్, మహేందర్, కవిత, అంగన్వాడీ టీచర్స్, అమ్మ ఆదర్శ చైర్మన్ మొదలైన వారు పాల్గొనడం జరిగింది.
చూడడం జరిగింది. సార్ అనేది ఒక స్పెషల్, ఎందుకంటే సారు మన వాళ్ళ ఇంట్లో పిల్లలను ఏ విధంగానైతే చూసుకుంటారో, వాళ్ళకి ఏ విధంగా చదువు రావాలని చూస్తారో, ఏ విధంగా డిసిప్లిన్ ఉండాలని చూస్తారో, సేమ్ వాళ్ళకంటే ఎక్కువ కూడా రాసార్ గారు రాసార్ గారు స్కూల్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి స్కూల్ పిల్లలందరినీ కూడా అదే విధంగా వాళ్ళకి చదువు రావాలి, వాళ్ళు డిసిప్లిన్గా ఉండాలి, వాళ్ళు స్కూల్లో ఉండాలి, ఇంటికి పోయిన తర్వాత కూడా ఉండాలి, ఈ స్కూల్ వదిలి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు మంచి క్రమశిక్షణతోటి ఉండాలి, అభివృద్ధి చెందాలి, మంచి జాబ్ రావాలి, సొసైటీలో మంచి పేరు రావాలనే ఉద్దేశంతో రకరకాలుగా ఏదైతే పిల్లలకు ఏదైతే చేయాలో మ్యాక్సిమం తన వంతుకు ఎంత వీలైనంత కృషి చేసిండు. మ్యాక్సిమం నేను చూసిన దాంట్లో సార్ చేసిన కృషి పిల్లలకు చాలా ఒక సార్ను చూసి మనం నేర్చుకోవాలి. సార్ యొక్క ఆలోచనలన్నీ మా తోటి ఉపాధ్యాయులు కూడా అరే ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి సార్ యొక్క ఆలోచనలు ఆ పనులను కూడా మా సార్లు అది కంటిన్యూ చేస్తున్నారు. అయితే మా పిల్లలకు మాత్రం కొంచెం సారు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కావడం వల్ల కొంత ఇబ్బందే ఉంది. అయినా కూడా సార్ ఇక్కడే దగ్గరలో ఉన్నాడు కాబట్టి సార్ మాకు సలహాలు ఇస్తూ ఉంటాడు, ఆ సలహాలన్నీ మేము పాటిస్తాం. అదేవిధంగా సారు పిల్లలతోనే కాకుండా స్కూల్ అభివృద్ధి గురించి కూడా సార్ ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పి నాతో కూడా మాట్లాడి ఇది చేద్దామని చెప్పి ప్రోత్సహించి మనం ఇది చేస్తే బాగుంటుంది సార్ అని అట్లా కూడా చాలా రకాలుగా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. హ్యాండ్ రైటింగ్ కానివ్వండి, పిల్లల గేమ్స్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ఇట్లా పిల్లలకు మనం రైటింగ్ నేర్పుదాం సార్ అని చెప్పి నాతో మాట్లాడి ఒప్పించి ఆ ప్రోగ్రాం కూడా ఇట్లాంటి ప్రోగ్రాంలు చేసి పిల్లలకి హ్యాండ్ రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. అయితే సార్ ఇక్కడ మన దగ్గర తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి మన స్కూల్లో చేస్తున్నారు. దీనికంటే ముందు ఆరు సంవత్సరాలు వరికొల్ల దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఈ రెండు గ్రామాలలోనే ఉన్నాడు. ఈ గ్రామాల గ్రామస్తులందరూ కూడా సార్కు చాలా దగ్గర పరిచయం. వాళ్ళ యొక్క గౌరవాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ పెద్దలు ఇప్పుడు సార్ యొక్క స్టూడెంట్స్, మన పేరెంట్స్ కూడా కొందరు ఉన్నారు. ఆ విధంగా గ్రామస్తులు కూడా సార్ను ఎంత గౌరవిస్తారంటే ఆ గౌరవం అనేది అతను నేర్పిన విద్య, సార్ పట్ల వాళ్ళు చూపించే గౌరవం. ఆ విధంగా సార్ పెద్దోళ్ళు అయినా కూడా వాళ్ళు వేరే వేరే వృత్తులలో ఉన్నా ఉన్నా కూడా సార్ను గౌరవించడంలో ఎక్కడ తక్కువ చేయరు. ఆ విధంగా సారు మంచి పేరు తెచ్చుకున్నారు ఇక్కడ నుంచి. సార్, మా యొక్క ఈ సన్మానాన్ని స్వీకరించాల్సిగా కోరుతున్నాను.
Super idea.